హాయ్ అండి అందరికీ శుభోదయం, శుభ శుక్రవారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇంకా నేనైతే బాగున్నానండి. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు మార్నింగ్ 6 నుంచి మిషన్ మీదే ఉన్నానమాట. అయితే తెలిసిన కస్టమరే అనమాట. మార్నింగ్ పొద్దున్నే వచ్చింది ఈరోజు. ఇంకా తనే అసలు కాల్ చేసింది 5 o'clockకి. అందుకే నేను తొందరగా లేచిన అనమాట. ఇంకా ఫోన్ చేసి అర్జెంటుగా నాకు ఒక శారీ కావాలి చూయించు. ఇంకా ఫోన్ వచ్చింది, ఫంక్షన్కి వెళ్ళాలి నేను, అన్ని కట్టుకున్న శారీసే ఉన్నాయి, నాకు అర్జెంటుగా ఒక శారీ చూపించంటే ఇప్పుడు నేను చూపించిన శారీ చూపించా, కన్ఫర్మ్ చేసుకుంది. అబ్బా ప్లీజ్ ఏమనుకోకుండా నాకు 9 గంటల వరకు ఆ చీర స్టిచ్చింగ్ చేసి నీకు శారీ పైసలు, స్టిచ్చింగ్ పైసలు, ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ కూడా ఇస్తా అని చెప్పింది అనమాట. ఇంకా ఈరోజు నేను అందుకే తొందరగా ఇంకా మిషన్ మీదనే ఉన్నా అనమాట, ఏ పని కూడా చేయలేదు ఇంకా. అయితే ఇప్పుడు ఫస్ట్ స్టిచ్చింగ్ చేసేదేమో నైట్ పెండింగ్లో ఉన్న బ్లౌజ్ మిషన్ మీదే ఉందన్నమాట ఒకటి. ఆ కొంచెం కంప్లీట్ చేసి ఇప్పుడు 9 గంటల వరకు తనకి ఇస్తానన్న బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి ఇచ్చిన తర్వాత నేను ఇంకా మిగతా పనులన్నీ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే పిల్లలకి టిఫిన్ పెట్టి అయితే స్కూల్ పంపిస్తున్నా. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇది స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇంకా నేను మిగతా పనులన్నీ చేసుకోవాలి. ఇంకా తప్పదు, ఎందుకంటే పొద్దు పొద్దున్నే వచ్చిన గిరాకీ కాబట్టి ఇంకా నేను చేసుకోగలుగుతా కాబట్టి ఒప్పుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి.